Hi, I am Dr. Bhargav. I am a chief urologist and andrologist in Sri Sri Holistic Hospital, Nizampet Road. ఈరోజు మీతో నేను ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి డిస్కస్ చేయడానికి వచ్చానండి. అది చాలా కామన్గా చూసే urinary incontinence, మగవాళ్ళల్లో అండ్ ఆడవాళ్ళల్లో కూడా. కానీ చాలా కామన్గా మనం చూసే కంప్లైంట్ ఇది ఆడవాళ్ళల్లో ఎక్కువ ఉంటుంది. 50% patient population will be female. ఎందుకు ఇంత కామన్గా వాళ్ళ యూరినరీ సిస్టంలో ఈ విధంగా incontinence అనేది ఎందుకు ఉంటుంది అంటే, వాళ్ళ జెనెటికల్ అనటామికల్ ఫ్యాక్టర్స్ అనేవి చాలా ప్లే చేస్తాయండి. నార్మల్గా మేల్లో 2 స్పింక్టర్స్ ఉంటాయి, ఫీమేల్లో urethra is small and sphincter is also not very lengthy. ఈ కారణాలతో అపార్ట్ ఫ్రమ్ that వారు ప్రెగ్నెన్సీలో ఆ యొక్క పెల్విక్ ఫ్లోర్ అనేది లాక్సిటీ లూజ్ కావడం వలన, మల్టిపుల్ ప్రెగ్నెన్సీస్ వలన ఆ లాక్సిటీ ఏర్పడేసి ఆ పెల్విక్ ఫ్లోర్ సపోర్ట్ అనేది యురెత్రాకు ఉండకపోవడం వలన incontinence అనేది చాలా కామన్గా జరుగుతూ ఉంటుంది. ఈ incontinence మల్టిపుల్ టైప్స్ ఉన్నాయండి. stress incontinence అని, urge incontinence అని, ఓవర్ఫ్లో incontinence అని, మిక్స్డ్ incontinence అని చెప్పబడుతుంది. కామన్గా మనం చూసే incontinence is mixed incontinence. అంటే ఒక కాంపోనెంటే ఉండదు వాళ్ళలో. stress incontinence అంటే తుమ్మినా దగ్గినా పడిపోవడము, urge incontinence అంటే ఒకసారి ఆ సెన్సేషన్ వచ్చిందనుకోండి తొందర తొందరగానే బాత్రూమ్ వెళ్ళిపోవాలనుకోవడము, లేదంటే లీక్ అయిపోవడము. మిక్స్డ్ incontinence అంటే ఇవన్నీ కలిపి ఈ స్ట్రెస్, అర్జ్ ఇవన్నీ కలిపి కూడా మిక్స్డ్ incontinence రూపంలో ఉంటుందన్నమాట. ఇవన్నీ చాలా కామన్గా మనం చూడడం జరుగుతుంది. దీన్ని డయాగ్నోస్ చేయడం ఎలా అనేది ఒకటి. ఒకసారి డయాగ్నోస్ చేసిన తర్వాత ఏ విధంగా మనం ట్రీట్మెంట్ చేయాలి దాన్ని, ఈదర్ మెడికలా సర్జికల్లా అనేది ఒకసారి మీ డాక్టర్ని కన్సల్ట్ అవుతేనే మనకు సాధ్యపడుతుంది. అవి ఎలా డయాగ్నోస్ చేయాలంటే సింపుల్ యూరిన్ టెస్ట్, ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నాయా, జెనటల్ ఎగ్జామినేషన్, అల్ట్రాసౌండ్ అబ్డామిన్, ఇలాంటి చిన్న చిన్న పరీక్షల ద్వారానే మనం ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. Apart from that urodynamic study అనేది కూడా ఉంటాయండి. అంటే బ్లాడర్ యొక్క ఫంక్షనాలిటీని అసెస్ చేస్తూ అది సరిగా కంట్రాక్ట్ అవుతుందా, మనకు స్పింక్టర్ అనేది సరిగా పనిచేస్తుందా, పని చేయట్లేదా, పట్టుకోవడానికి సాధ్యం అవుతుందా లేదా, లేదంటే తుమ్మినప్పుడు అది లాక్సిటీగా ఇలా విచ్చుకుని విడిపోతుందా, అప్పుడు యూరిన్ లీక్ అయిపోతుందా, ఇవన్నీ కూడా మనం యూరోడైనమిక్ స్టడీ అనే దాని ద్వారా మనం ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. ఒకసారి ఐడెంటిఫై చేసిన తర్వాత యూజువల్గా మనం ఇక్కడ కాన్సన్ట్రేషన్ ఇంటూ the female చూద్దామండి. వాళ్ళకు ఫస్ట్ కొన్ని ఎక్సర్సైజెస్ రూపంలో వాళ్ళ యొక్క కన్జర్వేటివ్ బిహేవియరల్ థెరపీస్ అంటారు. అంటే ఏంటి, కొందరు ఏం చేస్తుంటారంటే కొన్ని ఇరిటెంట్స్ ఉంటాయి, కాఫీ, టీ, స్మోకింగ్ ఇలాంటివి కొన్ని తాగినప్పుడు వాళ్ళకి incontinence, యూరిన్ అనేది ఎక్కువ రావడము, ఆ చేంజ్, ఆ బిహేవియరల్ మాడిఫికేషన్స్ ఉంటాయి. Apart from that, smoking is also one of the very commonest cause for urinary incontinence. ఇవి కూడా ఇలాంటివన్నీ కూడా చెప్పడం జరుగుతుంది, ఇవన్నీ చేంజ్ చేసుకోమని. Even then if the patient is not improving, then వాళ్ళకు కొన్ని రకమైన ఎక్సర్సైజ్ చెప్పడం జరుగుతుంది. అవేంటంటారంటే కీగల్ ఎక్సర్సైజెస్ అంటారు. కీగల్ ఎక్సర్సైజ్ అవేంటంటే మన పెల్విక్ ఫ్లోర్ను స్ట్రెంగ్తెన్ చేసే మజిల్ ఎక్సర్సైజెస్ అన్నమాట. ఒకసారి మనం ఆ టైప్ ఆఫ్ ఎక్సర్సైజెస్తో మనం పెల్విక్ ఫ్లోర్ను స్ట్రెంగ్తెన్ చేయడం జరిగితే కన్నా మనకు కాంటినెన్స్ అనేది, అంటే ఈవెన్ మేము తుమ్మినా, దగ్గినా, నడిచినా, ఇవన్నీ ఏదైనా బరువు ఎత్తినా కూడా ఆ యొక్క ప్రెషర్ను అవి పట్టుకోవడానికి సాధ్యపడుతుంది. అంటే దాన్ని ఓవర్కమ్ చేయడం సాధ్యమవుతుంది. అలా కాకుండా ఈవెన్ then అంటే మనకు ఈ కన్జర్వేటివ్ మేనేజ్మెంట్స్, ఈ బిహేవియరల్ థెరపీస్, ఏవి ఎక్సర్సైజ్ ఇవన్నీ కూడా మనకు ఇంప్రూవ్మెంట్ తేలేకపోయాయి అనుకోండి, కొన్ని రకాల సర్జరీస్ ఉంటాయి. కాల్పో సస్పెన్షన్స్ అని కానీ, లేదంటే స్లింగ్ ప్రొసీజర్స్ అని కానీ, particularly trans obturator tape procedure అనేది చాలా ఫేమస్ ప్రొసీజర్. అది దాంతో మనకు above 80% of the patients will have very good symptomatic improvement. This is one of the gold standard treatment అని చెప్పబడుతుందండి. ఇవన్నీ కూడా మనకు అంటే ఐడియల్ సిచ్యువేషన్స్లో, అంటే ఇన్ఫెక్షన్స్ లేకుండా ఉండి అన్నీ ఎక్స్క్లూడ్ చేసుకొని మనం పేషెంట్ అన్ని రకమైన కన్జర్వేటివ్ మేనేజ్మెంట్స్తో కూడా ఇంప్రూవ్మెంట్ కాలేని వాళ్ళకే మనం ఆఫర్ చేయడం జరుగుతుంది. Thank you.